అందరికీ నమస్కారం. ఇప్పుడు అందరినీ భయపడుతున్న పెద్ద సమస్య ట్యూమర్స్, కంతులు. ఏ కంతి కనపడినా క్యాన్సర్ ఏమో భయం మనకి, భయపడిపోతున్నాం. ఏ చిన్న కంతి కనపడినా, పైన కనపడినా, లోపల కనపడినా, స్కాన్లో కనపడినా, ట్యూమర్ కనపడగానే ఓ భయం. అది గర్భసంచిలో కంతులు ఉన్నా, ఫైబ్రాయిడ్స్, ట్యూమర్స్, ఏ పేరైనా కంతులు, బ్రెయిన్లో ట్యూమర్, ఏదైనా కంతి కనపడింది అనుకోండి, మనం వేరే పని మీద వెళ్ళి వేరే ఏదో ప్రాబ్లంతో వెళ్ళి స్కాన్ చేయించుకుంటే వేరే ఎక్కడో కంతి కనపడితే ఇది అసలు మనం వెళ్ళిన ప్రాబ్లం పక్కనెట్టి ఆ కంతి మీద ప్రయోగాలు మొదలెట్టి అది ఏంటంటే చివరికి క్యాన్సర్ అనే భయం మనకి. కంతి అంటే క్యాన్సర్ వచ్చేద్దేమో అని భయం. పూర్వం లేవా మరి? పూర్వం కూడా అందరికీ కంతులు ఉండేవి. సరే, పూర్వం వాళ్ళకేం భయం లేదు. వాళ్ళకి ఎందుకు లేదంటే చక్కగా ఏ కంతి ఏమున్నా సరే తన వైద్యం తనకు తెలుసు, ఎవరి వైద్యం వాళ్ళకి తెలుసు పూర్వం. కాబట్టి అదే భారతీయం. భారతదేశంలో గొప్పతనం ఏంటంటే ఎవరి వైద్యం వాడు తెలుసు. ఆ తెలిసిన నాళ్ళు ఏమున్నా భయపడలేదు, కంతులున్నా ఏమున్నా ఏం భయపడలేదు. ఇంత భయపెట్టేవాళ్ళు లేరు కూడా అప్పుడు. అయితే ఆ కంతులకి ఎలాంటి కంతి అయినా ఆ కంతి పోవడానికి అందరికీ తెలిసిన ఒక ఆకు ఉండేది పూర్వం. ఇప్పుడు ఉంది, మన కళ్ళ ముందే ఉంది ఆకు. దీన్ని మామూలుగా దీని పేరు కూడా భలే పెడతారు, చిట్ల మాద. మాద అంటే గడ్డ అనమాట. చిట్ల అంటే గడ్డని పగలగొట్టేది, గడ్డని కరిగించేది చిట్ల మాద. పూర్వం ఏదైనా కంతి కనబడింది అనుకోండి, ప్రతి ఇంత పిల్లడు కూడా తెలుసు కంతి వస్తే ఏం చేయాలో. అరే ఆకు వెళ్ళి ఆకు తిని ఆ చిట్ల మాదకు తిని పోయేనివారు అనమాట. ఆ చిట్ల మాదకు తిని పోద్ది అనేవారు. శుభ్రంగా ఈ ఆకు బెల్లం ముక్క మిరియం కలిపి తినేసేవారు. ఒక నెల రెండు నెలలు తినేస్తే ఒక 20 రోజులు నెల తిన్నాను అనుకోండి, కంతి కరిగిపోయేది, పోయేదంతే. ప్రతి ఊర్లో చాలామందికి తెలిసేది అనమాట. యాక్చువల్గా ఏంటంటే జిల్లేడు ఫ్యామిలీ ఇది. సుఖజింహ అని పిలుస్తారు సంస్కృతంలో. చిట్లమాద అని పేరు, చిటపటాకు అంటారు. పేర్లు భలే ఉంటాయి, అంటే లోకల్ పేర్లు బాగా మనకి తొందరగా గుర్తుపట్టేలా ఉంటాయి అన్నమాట. చిటపటాకు అంటే చిటపట చిటపట అంటుంది అనమాట. అంటే పెలుసుగా ఉంటుంది ఆకు, దళసరిగా ఉంటుంది ఆకు, దళసరిగా ఉంటుంది, పెలుసుగా ఉంటుంది. ఇలా అంటే చూడండి చిటపట చిటపట అంటుంది కదా, చిటపట చిటపట ఉంటుంది. అందుకని చిటపటాకు అని పేరు. ఆ కంతులు గడ్డలు ఏమైనా కరిగిపోతాయి. ఒక 40 రోజుల్లో, నెల రోజుల్లో, ఒక నెల రోజులు కానీ, 40 రోజులు కానీ, ఒక 60 రోజులు కానీ, ఇంకా పెద్దవి అయితే ఒక 90 రోజులు కరిగిపోతాయి అన్నమాట. గడ్డలు కరిగిపోతాయి. నేను చూశాను చాలామందిని ఇలా ఈ తింటే గడ్డలు కరిగిపోయినా చూశాను. ఈ మొక్క ఇంట్లో వేసుకుంటే చక్కగా ట్యూమర్స్ పోతాయి. ఈ ఆకు గుర్తుపడడం చాలా కొంచెం కష్టమే కానీ, అంటే ఒకసారి చూస్తే గుర్తుపట్టేస్తాం. ఇది ఉండే ప్లేస్ ఎక్కడంటే బయట పొలాల్లో లేదా రోడ్డు పక్కన ఈ నల్ల తుమ్మ చెట్లు ఉంటాయి, తుమ్మ చెట్లు. ఆ చెట్లుకి బాగా పాకుద్ది ఇది. ముళ్ళ చెట్లకి పాకుద్ది అనమాట. ఇది ఆకు పెలుసుగా ఉంటుంది, ఈ షేప్లో ఉంటుంది ఆకు.
చెప్తున్నా కదా, మొక్క గుర్తుపడడం వస్తే వైద్యం చాలా ఈజీ, ఎంత జబ్బైనా తగ్గించేసుకోవచ్చు. ఆయుర్వేదంలో కీలకం అదే, మొక్కలు గుర్తుపడడమే ప్రధానం. ఇది ఒకసారి క్యాన్సర్ ఉన్న వాళ్ళు అయినా సరే, క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇవి వాడుకుంటే మళ్ళీ కొత్త కొత్త ట్యూమర్స్ రావు, సెకండరీస్ రావు, ఇంకో చోట కంతులు రావు, రాకుండా ఉంటాయి. మీరు కీమోస్, రేడియేషన్స్ ఏం చేయించుకున్నా సరే, ఏ మందులు వాడుతున్నా సరే, ఒకసారి క్యాన్సర్ వచ్చిందనుకోండి, ఇక ఆ చేయించుకుంటూ ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఇది చేసుకున్నారనుకోండి, ఇక బాడీలో ఇంకెక్కడ క్యాన్సర్ టెండెన్సీ ఉండదు అనమాట, క్యాన్సర్ మళ్ళీ రాదు. అసలు ముందే ట్యూమర్ అని తెలియంగానే మనం కొన్నాళ్ళు చక్కగా దాన్ని ఏం చేయకుండా కెలక్కుండా ఈ ఆకులు తిన్నాం అనుకోండి, ఒక నెల రోజులు 2 నెలలు తిని స్కాన్ చేసుకున్నాం అనుకోండి, పోద్ది. పూర్వం మనకి స్కాన్లు టెస్టులు కూడా ఎవరు భయం లేదు, శుభ్రంగా ఎంత పెద్ద గడ్డ ఉన్నా సరే తిని తగ్గించాడు. ఒక ఆయనకి ఇంత గడ్డ ఉండేది, ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ ఎలా పెరిగిపోయి ఉండేది అనమాట, ఆపరేషన్ అన్నారు. అతను కొన్నాళ్ళు తిన్నాడు, కరిగిపోయింది. ఇప్పటికీ పల్లెటూరులో ఈ ఆకు గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా గడ్డలు వస్తే ఈ ఆకు అది చక్కగా తింటున్నారు. ఇది మర్చిపోయాం కాబట్టి మనం ఈ చిన్న జబ్బుని మనం ఏదో కోతిపుండు బ్రహ్మరాక్ష అన్నట్టు చేసుకుంటున్నాం. మనం కంతులు పోవడానికి ఫైబ్రాయిడ్స్ అంటాం, ఫైబ్రాయిడ్స్ యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ కానీ బ్రెస్ట్లో ఫైబ్రాయిడ్స్ కానీ ఉన్నాయనుకోండి, మనం అలా ఏం చెప్తారు, తీసేద్దాం అంటారు. తీస్తే మళ్ళీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే ట్యూమర్ ఉందని తీసేస్తే పోదు, ఒకటి తీస్తే ఇంకో రెండు వస్తాయి, అందరం చూస్తున్నాం కదా. అలా ఉన్నప్పుడు ఈ ఆకు తిని ఒక నెల రోజులు 2 నెలలు 3 నెలలు తిన్నాం అనుకోండి, కరిగిపోద్ది. దేనికి ఆపరేషన్ ఎప్పటికీ శాశ్వత పరిష్కారం కాదు, చేస్తే దాన్ని మనం ఇంకా రెచ్చగొట్టినట్టే.